రైట్.
ఈరోజు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక yadadri jilla NPRD జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ స్వర్ణ దేవాలయానికి మేము వికలాంగుల హక్కుల సహాయం కోసం వికలాంగులకు ఉపాధి అవకాశం కల్పించాలని, వికలాంగులకు ఉచిత ప్రవేశం కల్పించాలని, అట్లాగే ప్రతి ఒక్క వికలాంగులు కూడా ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్లో వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశం కల్పించాలని ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇలా రిక్వెస్ట్ ఏంటంటే ఇంత పెద్ద దేవాలయం కట్టింది కాబట్టి ఈ ప్రైవేట్ అయినా కూడా ఈ సారు వికలాంగులు అందరినీ కూడా వాళ్ళు కూడా ఉపాధి అవకాశం కల్పిస్తే ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఒక సేవా దృక్పథం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాలో ఇంత పెద్ద చిన్న తిరుపతి లెక్క దేవాలయం రేపు రాబోతుంది కాబట్టి వికలాంగులు అందరికీ కూడా వాళ్ళకు ఉపాధి కల్పించి అందరికీ వాళ్ళకు కుటుంబాల్లో కనీసం వేతన లేక ఇస్తే వాళ్ళు ఉపాధి అవకాశాలు ఉంటుందని మేము ఎన్పిఆర్డి మేము కోరుతున్నాం. అందుకోసం అందులో భాగంగా ఈరోజు కూడా ఈ దేవాలయంలో దర్శించడానికి మా జిల్లా కమిటీగా రావడం జరిగింది. అందుకోసం వికలాంగులకు ఉచితంగానే పంపాలి, అదే వికలాంగులకి సెక్యూరిటీ కూడా కల్పించాలి. ఇలా దేవాలయం లోపలికి పోవడానికి కూడా దర్శనం చేయడం కూడా వికలాంగులకు వీల్ చైర్ లేకుండా అక్కడ ర్యాంపులు లేకుండా ఉన్నాయి. ర్యాంపులు కూడా కల్పించాలి. దేవస్థానం దగ్గర పోయి దేవుని దగ్గర పోతే ర్యాంపులు ఉండాలి. ఎందుకంటే వికలాంగులకు చాలా ఇబ్బందులు ఉంటాయి. వికలాంగులు కూడా ఒంటరిగా వస్తే సెక్యూరిటీ ద్వారా వికలాంగులు లోపల పంపించాలి. అట్లా పంపిస్తేనే ఈరోజు దేవుని ప్రతి ఒక్క వికలాంగులు కూడా ఓ దేవుని దర్శనం చేసుకోవడానికి కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశాలు కల్పించాలని మేము కోరుతున్నాం.